ఈ దప్పికొనుచున్న వాళ్ళ వాళ్ళందరూ ఎవరెవరు ఉన్నారు అని ఆలోచిస్తే ఇటు సైడ్ ధనవంతులు ఉన్నారు, ఇటు సైడ్ ఎవరున్నారు? పేదలు ఉన్నారు, దరిద్రులు ఉన్నారు, దౌర్భాగ్యులు ఉన్నారు. ఇటు సైడ్ ధనికులు, ధనవంతులు, అబ్బో ప్రెసిడెంట్లు, ఇది చాలా మంది ఉన్నారు. ఇప్పుడు వీళ్ళైనా వీళ్ళైనా ఎక్కడ రావాలి చెప్పండి? ఇప్పుడు సిలువలో కార్చినటువంటి రక్తం దగ్గరికే రావాలి. ఇప్పుడు వీళ్ళకైనా వీళ్ళకైనా అక్కడే రక్షణ వచ్చింది కాబట్టి ఆ రక్షణ భాగ్యాన్ని పొందుకోవాలి ప్రతి ఒక్కరు. ఎందుకంటే ఈ ధనవంతులైనా, ఈ దరిద్రులైనా, పేదలైనా వీళ్ళందరూ కూడా దాహము చేత, దప్పిక చేత పడి ఉన్నారు. అపరాధముల చేత, పాపముల చేత ఏం చేస్తున్నారు? పడి ఉన్నారు. మీ బదులు నేను అక్కడ పొందాను. ఆ రక్తాన్ని మీరు విశ్వసించి నమ్మితే పరిశుద్ధ ఆత్మ అనే భాగ్యాన్ని పొందుకుంటారు. అప్పుడు మీ హృదయంలో ఏమొస్తుందంటే జీవ జల నదులు పారుతాయి. మీరు నిత్యము నిలుస్తారు. ఎంతకాలం నిలుస్తారంటే అసలు నా తండ్రి శాశ్వతుడు కాబట్టి నా తండ్రి యొద్ద మీకు చోటు శాశ్వతంగా ఉంటది అని యేసుక్రీస్తు వారు పలికారు.